అని చేతులు జోడించారు.
నెల్లూరు నగరంలోని స్టోన్హౌస్పేటలో వెలిసిన శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా రెండు వందల మంది దంపత సమేతంగా వ్రతాలు చేసుకుంటున్నారు. ఈ వ్రతాలకు సంబంధించి పూజా సామగ్రి కానీ వగేరా వస్తువులన్నింటినీ కూడా ఈ దేవస్థానం కమిటీ వారే సమకూర్చారు. అదేవిధంగా అన్నవరం సత్యనారాయణ స్వామి రసం వ్రత ప్రసాదము, అదేవిధంగా రూపు కూడా అక్కడి నుంచి తెప్పించి వారికి అందజేయడం జరిగింది. తదనంతరం అందరికి కూడా అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ సందర్భంగా మీ ద్వారా అందరికి కూడా ఆ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వాసవి.
ఓం
అందరూ కూడా మిగిలినటువంటి ఒక్కరు పది రూపాయలు కొద్ది రూపాయలు చేతికి తీసుకోండి. పదకొండు రూపాయలు మూడు రూపాయలు చేతికి వేసుకోండి. చిత్రకాలు చేతికి తీసుకుని పలకండి అందరూ కూడా. కేతుగ్రహం చిత్రవర్ణం చిత్రపుష్పం చిత్రమాల్య అంబరదకం చిత్ర గంధాలు విలేపనం చిత్రాస్వం చిత్ర ఛత్ర వజరథ కిరీట పతాకాది శోభితం దివ్యరథ సమారూఢం మేరుం అప్రదక్షిణై సమేతం అధిదేవత ప్రత్యదే దేవత సహిత సూర్యగ్రహస్య వాయువ్య దిగ్భాగే ధ్వజ పెట్టేసేయమ్మ. ఇలా పెట్టిన భాగానికి అవతల భాగం పెట్టి కేతుగ్రహ మావాహయామి. ఆ గ్రహాయ నమః. ఓం రాహుగ్రహాయ నమః. ఓం కేతుగ్రహాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం అగ్నే నమః. ఓం యమాయ నమః. ఓం నైరుతే నమః. ఓం వరుణాయ నమః. ఓం వాయువ్యాయ నమః. ఓం కుబేరాయ నమః. ఓం ఈశాన్యాయ నమః.
పుష్పార్ద్రదాక్షరాం సమర్పయామి. ఎవరు కూడా ఆరు మీకు ఇచ్చిన కర్పూరం లాస్ట్ ఎవరికి ఐదు కదలకు ఐదు డెబ్బై రూపాయలు ఇచ్చింది. ఇందులో పంచామృతం పోసుకున్నారు, రెండు కప్పులు ఇచ్చారంటే కూడా కప్పులో పంచామృతం పోసుకోండి. ఇంకో కప్పులో మీకు ఇచ్చినటువంటి ప్రతిమను పెట్టి తమలపాకుతో ప్రోక్షణ చేసుకోండి చాలు. సరేనా? గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యస్య రాహువే కేతువే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవత యో నమః. వేదోక్త లఘు దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ముందు నమస్కారం చేసుకోండి. కొంచెం ముందు నమస్కారం చేసుకోండి. కొంచెం ముందు నమస్కారం చేసుకోండి.